కాలాలు మారిన గాని యేసు మారడు, తరతరాలు మారిన యేసుని ప్రేమ మారదు, ప్రేమ మారదు.
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైనటువంటి నామము ద్వారా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ, ఈ వీడియో కార్యక్రమం ద్వారా దేవుని జ్ఞానాన్ని పరిశీలన చేయడానికి, దేవుని జ్ఞానాన్ని, దేవుని గ్రంథాన్ని ఆలోచన చేయడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి దేవునికి స్తుతులు తెలియజేస్తూ చిన్న ప్రార్థన చేసుకుని తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తరువాతగా మనము ఈరోజు ఒక విలువైనటువంటి అంశాన్ని ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మా దేవ, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ భూమి మీద మనుషులుగా మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ శ్రేష్టమైన జీవితాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ సమయంలో నాయన మీ గ్రంథాన్ని ఆలోచన చేయుచుండగా గ్రంథంలో ఉన్న విషయాలు తండ్రి ఉన్నవి ఉన్నట్లుగా మేము ఇతరులకు బోధించగలిగినట్లు శక్తిని, సామర్థ్యాన్ని అనుగ్రహించండి. ఈరోజు ఏ ఏ విషయంలోనైతే మేము ఏ అంశమునైతే ఆలోచన చేయబోతున్నామో మీ సహాయమును అనుగ్రహించి ఉన్నవి ఉన్నట్లుగా బోధించి ఉన్నవి ఉన్నట్లుగా వివరించగలిగే భాగ్యాన్ని దయచేయమని, వినుచున్నటువంటి వారు ఏది మేలుకరమైనదో, ఏది పవిత్రమైనదో, ఏది మాన్యమైనదో, ఏది సత్యమైనదో, ఏది స్థిరమైనదో గ్రహించుకునే గ్రహింపును వారికి దయచేయమని, బోధిస్తున్నటువంటి నేను నాయన నా సొంత విషయాలు కాక గ్రంథంలో రాయబడిన విషయాలు మాత్రమే తెలియపరచగలిగే జ్ఞానాన్ని దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనిచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ సమయాన్ని బట్టి దేవునికి స్తుతులు తెలియచేస్తూ మరొకసారి వీడియో కార్యక్రమం ద్వారా మీలో ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ మీలో ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ఈరోజు విమోచన అనే పదాన్ని గురించి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. విమోచన, మానవుడు పాపము చేత పతనమైనప్పుడు దేవుడు చేయొద్దన్న పని చేసి మానవుడు దేవునికి దూరమైనప్పుడు సాతానికి దగ్గరైనప్పుడు, పాపానికి దగ్గరైనప్పుడు మానవుని సృజించినటువంటి దేవుడు మరలా ఆ వ్యక్తిని విమోచన చెయ్యాలని ఆలోచన చేశాడు. విమోచన అనే పదానికి అర్థం ఏంటంటే విడుదల, విడిపించుట, బయటకు రప్పించుట అనేవి నానార్థాలు మనం చదువుతూ ఉంటాం. విమోచన అంటే విడిపించడం, విడుదల చేయడం, బయటికి రప్పించడం. సర్వసాధారణంగా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఎవరైనా ఒక తప్పిదం చేసి అధికారుల ముందు నిలవబడినట్లు కానీ, లేకపోతే చెరసాలలో జైల్లో వేయబడినట్లు కానీ ఉంటే వారిని విడిపించడానికి ఎవరో ఒక వ్యక్తి వెళ్ళి విడిపించుకుని వస్తూ ఉంటాడు. ఈ బయటకు విడిపించడానికి వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ ఆ వ్యక్తినే విమోచకుడు అని అంటాం. ఇస్రా సర్వసాధారణంగా బైబిల్ మనం పరిశీలన చేస్తున్నప్పుడు ఇస్రాయేలీలు అంటే యాకోబు సంతతి అయినటువంటి పన్నెండు గోత్రాలు కలిగినటువంటి వారు ఇస్రాయేలీలుగా పిలువబడ్డారు గ్రంథంలో. ఈ ఇస్రాయేలీలు ఐగుప్తు అనే దాస్ ఐగుప్తు అనే దేశంలో దాస్యముగా, దాసులుగా ఉన్నప్పుడు దేవుడు వారిని బయటకు విడిపించుకొని వచ్చినట్లుగా గ్రంథం మనతో మాట్లాడుతుంది. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయాన్ని మనం చదవగలిగినట్లయితే, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదివితే, నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి. అంటే మోషే అలాగనే ఇస్రాయేలీలు బయటికి వచ్చిన తర్వాత ఒక ఒక కీర్తన పాడినట్లుగా పదిహేనో అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తున్నాం. ఈ కీర్తనలో భాగము ఏంటనంటే, నీవు విమోచించిన ఈ ప్రజలు అన్నాడు. అంటే ఇస్రాయేలీని దేవుడు విమోచించాడు. ఎక్కడ నుండి? ఐగుప్తు దేశపు బానిసత్వంలో నుండి విమోచించాడు. విమోచించి విడిపించి వారి చేతిలో నుంచి ఆయన తెచ్చుకుని ఆ ప్రజలను ఆయన సొత్తుగా చేసుకున్నట్లుగా గ్రంథం మనతో మాట్లాడుతుంది. అలాగనే ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో అధ్యాయాన్ని మనం చదివితే, ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో అధ్యాయంలో ఒక మాట మనకు కనబడుతుంటుంది. ద్వితీయోపదేశకాండము ఇరవై నాలుగో అధ్యాయంలో ఇదే మాట మనం చదవగలుగుతాం. ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, నీవు ఐగుప్తులో దాసుడవై ఉండగా, ఎవరో ఇశ్రాయేలీయుడు, నీవు ఐగుప్తు దేశంలో దాసుడవై ఉండగా నీ దేవుడైన యెహోవా నిన్ను అక్కడి నుండి విమోచించెనని. ఎక్కడి నుండి? ఐగుప్తు దేశపు బానిసత్వంలో నుండి. ఎవరిని? ఇస్రాయేలీల్ని విడిపించిన వారెవరో? దేవుడైన యెహోవా.
విమోచించెనని జ్ఞాపకము చేసుకో. అంటే ఐగుప్తు దేశంలో దేవుని జనాంగమైనటువంటి, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు దాసులుగా, బానిసలుగా, బానిసత్వములో వారు జీవిస్తున్నప్పుడు దేవుడైన యెహోవా మోషే అనే ఒక నాయకుడిని అక్కడికి పంపించి ఆయన నాయకత్వంలో, మోషే నాయకత్వంలో వారిని బయటకు విమోచించినట్లుగా, విడుదల చేసినట్లుగా, విడిపించినట్లుగా గ్రంథం మనతో మాట్లాడుతుంది. అయితే వారు దాస్యములో ఉన్నట్టు ఉన్నట్లుగానే సర్వ ప్రపంచము కూడా పాపము అనే దాస్యములో నేడు జీవిస్తుంది. పాపము అనే దాస్యములో నుంచి దేవుడు మనల్ని విమోచించడానికి ఒక విమోచకుడును ఏర్పాటు చేశాడు. ఆ విమోచకుడు ఎప్పుడు ఏర్పాటు చేయబడ్డాడు అని అంటే జగత్తు పునాది వేయబడక మునిపే విమోచకుడు ఏర్పాటు చేయబడ్డాడు. ఎందుకనంటే మనుష్యుడు పాపం చేస్తాడని దేవుని అనాది సంకల్పంలోనే దేవుడు గుర్తెరిగి ఉన్నాడు. ఆయన భవిష్యత్ జ్ఞాని గనుక మనుష్యుడు పాపం చేస్తాడనే దేవుడు ఆ విమోచకుడిని ఎప్పుడు ఏర్పాటు చేశాడు అని అంటే పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక వెళ్ళి మనం చదవగలిగినట్లయితే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుదాం. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కల్మషమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడుదురని మీరు ఎరుగుదురు కదా. ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను. ఎవరో? విమోచకుడు. ఎవరి కొరకు? సర్వ మానవులను విమోచించడం కొరకు. ఎప్పుడు నియమించబడ్డాడు? జగత్తి పునాది వేయబడక మునుపే. ఆయన ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన మనుషుల్ని ఏమిచ్చి విమోచించాడు అని అంటే ఆయన స్వరక్తం. అందుకే ఇక్కడ రాశాడు, క్రీస్తు రక్తము చేత మీరు క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మత్ మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూడగలిగినట్లయితే, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా ప్రాణమునిచ్చుటకు వచ్చెనని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే అనేకులను విమోచించడానికి, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా. అంటే ఒక వ్యక్తి బానిసత్వంలో ఉన్నప్పుడు ఆ వ్యక్తిని విడిపించాలంటే క్రయధనము చెల్లించాలి. ఇప్పుడు పాపము అనే బానిసత్వంలో సర్వలోకం బంధించబడినప్పుడు వారిని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఏమిచ్చాడంటే విమోచన క్రయధనాన్ని ఇచ్చాడు అని గ్రంథం మాట్లాడుతుంది. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఆయన పరిచారము చేయించుకున్నటకు రాలేదు కానీ అనేకులను విమోచించడానికి, విమోచన క్రయధనం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, మార్కు సువార్త పదో అధ్యాయంలో కూడా ఇదే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ప్రస్తావించినట్లుగా మనం చూస్తాం. మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఐదో వచనాన్ని మనం చదవగలిగినట్లయితే ఇక్కడ కూడా మనుష్య కుమారుడు పరిచారము చేయించుకునుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చేననెను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రావడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే పాపులను పిలవడానికి వచ్చాడు. ఎక్కడ నుండి? పాపములో నుండి పరిశుద్ధతలోనికి. ఎక్కడ నుండి? లోకములో నుండి, సాతాను రాజ్యములో నుండి క్రీస్తు రాజ్యములోనికి. ఎక్కడ నుండి? చీకటిలో నుండి వెలుగులోనికి. ఎక్కడ నుండి? అంధకార సంబంధమైన అధికారంలో నుండి క్రీస్తు రాజ్యం నివాసులో రాజ్యములోనికి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు విమోచన క్రయధనముగా ఉండడానికి, ఆయన రక్తాన్ని ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, మొదటి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనంలో కూడా ఐదు ఆరు వచనాలు మనం చదివే ప్రయత్నం చేద్దాం. ఐదవ వచనంలో దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అనే నరుడు. దేవునికి మనుషులకు మధ్యవర్తి ఎవరట? యేసుక్రీస్తు ప్రభు. ఆరో వచనం, ఈయన అందరి కొరకు, మీరు గమనించాలి, మాట గమనించాలి. ఈయన అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను అన్నాడు. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలోను, మార్కు సువార్త పదో అధ్యాయము నలభై ఐదో వచనంలోను, మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనంలోను ఈయన అనేకుల కొరకు విమోచన క్రయధనముగా ఉండటానికి, విమోచన క్రయధనము చెల్లించడానికి ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చదువుతున్నాం. ఇస్రాయేలీలని ఐగుప్తు బానిసత్వములో నుండి యెహోవా దేవుడు విడిచి విడిపించుకుని ఆయన సొత్తైన ప్రజలుగా చేసుకుంటే, ఈరోజు క్రీస్తు ప్రభు వచ్చి మనల్ని దేని నుండి విడి విడుదల చేసి ఆయన ప్రజలుగా చేసుకుంటున్నాడంటే, రోమీయులకు రాసినటువంటి పత్రికకు వెళ్ళి మనం చదవగలిగినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని దేని నుండి విమోచిస్తున్నాడో, ఎక్కడి నుండి విడుదల చేస్తున్నాడో మనకి ఆ రోమీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నారు. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడు నుంచి మనం ఇరవై మూడు వచనాలు చదివే ప్రయత్నం చేద్దాం. మీరు పాపమునకు దాసులై ఉంటిరి గాని ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితురో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి, మీరు పా పదాన్ని గమనించాలి, పాపము నుండి విమోచించబడి, ఎక్కడి నుండి విమోచన?
ఇశ్రాయేలీలకి ఐగుప్తు దేశములో నుండి విమోచన. ఇప్పుడు సర్వమానవులకి ఎక్కడ నుండి విమోచన? యేసుక్రీస్తు ద్వారా. అంటే పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము. ఇరవై వచనం. పంతొమ్మిదో వచనంలోనే శరీ మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగూ అప్పగించితిరో. ఎప్పుడు? లోకంలో జీవించినప్పుడు, అంధకార సంబంధమైన అధికారంలో జీవించినప్పుడు, పాపములో జీవించినప్పుడు. ఒకప్పుడు అంటే పత్రిక ఎవరికి రాస్తున్నాడు? రోమాలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభు సంఘానికి రాస్తున్నాడు అపోస్తలుడైన పౌలు గారు. ఒకప్పుడు మీరు లోకంలో ఉన్నప్పుడు, క్రీస్తులోకి రాకమునుపు, సంఘములోనికి రాకమునుపు మీ అవయవములను మీరు అపవిత్రతకును అక్రమమునకును మీరు ఎలాగూ అప్పగించుకున్నారో, అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుకొనుడి, అప్పగించుడి అంటున్నాడు. ఇరవై వచనంలో ఏమంటున్నాడంటే, మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధము లేని వారై ఉంటిరి. అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలుగును? వాటిని గురించి మీరు ఇప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? వాటి అంతము మరణమే. అంటే లోకములో చేసే క్రియలు, లోక సంబంధమైన క్రియలు, పాప సంబంధమైన క్రియలు, చీకటి సంబంధమైన క్రియలు, అంధకార సంబంధమైనటువంటి క్రియలు, వాటి అంతం ఏంటి అంటే మరణం. అందుకనే ఇరవై మూడో వచనంలో అంటాడు, పాపము వలన వచ్చు జీతము మరణము అన్నాడు. లోకం మనతో ఏం చేస్తుంది, ఏం చేయిస్తుంది అంటే పాపం చేయిస్తుంది. లోకం మనతో ఏం చేస్తుందంటే ఆ అంధకార సంబంధమైన క్రియలు చేస్తుంది, చేయిస్తుంది. కాబట్టి మీరు లోకంలో ఉన్నప్పుడు మీ క్రియల ఫలం ఏంటంటే, వాటి అంతం ఏంటంటే మరణం. ఇప్పుడు నీతికి దాసులుగా మీ శరీరాలను మీ అవయవాలను అప్పగించుకొనుడి అని చెబుతూ ఇప్పుడు ఇరవై రెండవ వచనంలో ఏమంటాడంటే, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచించబడి, ఎవరిలోకి వచ్చాక విమోచన? క్రీస్తులోకి వచ్చాక. ఎక్కడ నుండి? పాపము నుండి. ఎక్కడ నుండి? చీకటిలో నుండి. ఎక్కడ నుండి? అంధకార సంబంధమైన అధికారంలో నుండి విమోచించబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటకే మీకు ఫలం. ఒకప్పుడు అపవిత్రతకు అక్రమముకు మీ దాసులైపోయారు, మీరు పాపానికి దాసులయ్యారు. వాటి ఫలం ఏంటనంటే, దాని ఫలం ఏంటనంటే మరణం. ఇప్పుడు దీని ఫలం అంటే ప్రభువులోకి వచ్చిన తర్వాత మీకు ఫలం ఏం కలుగుతుంది? పరిశుద్ధత కలుగుతుంది. అనంటే దేవుని గ్రంథంలో పరిశుద్ధత లేకుండా ప్రభువుని ఎవడు చూడలేడని చెప్పాడు హెబ్రీ పత్రికలో. ఇప్పుడు ప్రభువులోకి వచ్చిన తర్వాత ఏమి సాధిస్తున్నాం అంటే పరిశుద్ధత సాధిస్తున్నాం. ప్రభువులో రాకమునుపు లోకములో ఉన్నప్పుడు మీకు ఏం కలుగుతుంది అని అంటే ఆ మరణం కలుగుతుంది. దాని ఫలం ఏంటి అని అంటే మరణము, దాని అంతము మరణము అని అన్నాడు గ్రంథం. కాబట్టి ఇప్పుడు మనము ప్రభువులోకి వచ్చిన తర్వాత విమోచించబడినటువంటి ప్రజలంగా చేయబడుతున్నాం. ఎవరి కొరకు అంటే దేవుని కొరకు. ఎందుకొరకంటే పరిశుద్ధులుగా జీవించడానికి, దేవుని కొరకు ప్రత్యేకంగా ప్రత్యేకమైన జనముగా ఈ లోకంలో జీవించడానికి మనం విమోచించబడుతున్నాం. ఎవరిని బట్టి అని అంటే క్రీస్తుని బట్టి. అందుకనే ఎక్కడి నుంచి విమోచించబడ్డాం అని అంటే కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మనం చదివే ప్రయత్నం మనం చేద్దాం. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి. ఆయన అంటే ఎవరు? తండ్రి అయిన దేవుడు మనలను అంధకార సంబంధమైన అధికారము. ఎవరిది అధికారం? సాతాను అధికారం. ఎందుకనంటే వాడి క్రియలు ఎలాంటివి? అంధకార సంబంధమైన క్రియలు. లోకానికి అధికారి ఎవరు? సాతాను. అందుకే మీరు దేవుని యందు ఉన్నారనియు లోకమంతయు దుష్టుని యందున్నదనియు మీరు మీరు ఎరుగుదురు కదా అన్నాడు మొదటి యోహాను ఐదవ అధ్యాయంలో ఇరవై వచనంలో. అంటే లోకాన్ని అంతటిని కూడా ఎవడు వశపరుచుకున్నాడు అని అంటే సాతాను వశపరుచుకున్నాడు. ఇప్పుడు సాతాను వశపరుచుకుని వాడి అధికారంలో లోకాన్ని బంధించాడు. వాడి అధికారం ఎలాంటి అధికారం అని అంటే సా అంధకార సంబంధమైన అధికారం. వాడు పాపపు క్రియలు చేయించే అధికారం, వాడి ఆలోచనలు తలంపులు పాపపు తలంపులు. ఇప్పుడు వాడు అనుసరించే వారు కూడా ఏ ఆలోచనలు ఉన్నారంటే పాప సంబంధమైన ఆలోచనలు ఉన్నారు, చీకటి సంబంధమైన బ్రతుకులో ఉన్నారు. అటువంటి వారిని దేవుడు పిలుచుకున్నాడట. ఎక్కడికో చూడండి, తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఎవరో చేసింది ఎవరో? తండ్రి అయిన దేవుడు. ఎలా ఉండడానికి? రాజ్య నివాసులుగా ఉండడానికి. ఎవరి రాజ్యము? క్రీస్తు రాజ్యము. క్రీస్తు రాజ్యములోనికి రాకమునుపు మన మనమంతా ఎవరి రాజ్యంలో ఉన్నాం? సాతాను రాజ్యములో ఉన్నాం. అందుకనే ఇప్పుడు మనకి ఎవరిని బట్టి విమోచన కలిగిందయ్యా అని అంటే పద్నాలుగో వచనం మనం చదువుదాం. ఆ కుమారుని యందు, ఆ కుమారుడు ఎవరు? యేసు క్రీస్తునందు మనకి విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. అంటే యేసు క్రీస్తులో ఏముంది ఇప్పుడు? విమోచన ఉంది. ఆ విమోచన అంటే ఏంటి అని అంటే పాప క్షమాపణ. పాపమును క్షమించబడే అవకాశం క్రీస్తులో ఉంది. ఆయన యందు మనకి విమోచన కలుగుతుంది. అందుకనే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో కూడా అపోస్తలుడైన పౌలు గారు ఈ పదాన్ని ఉపయోగించినట్లుగా మనం చదువుతాం. ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని, దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము. ఎవరి రక్తం ఇది? క్రీస్తు రక్తం. ఆ ప్రియుడెవరో? క్రీస్తు ప్రభు. ఆయన రక్తము అంటే ఎవరి రక్తము? క్రీస్తు రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలుగుచున్నది.
మనం అపరాధాలు చేసాం, మనం పాపము చేసాం. అందుకనే ఎఫెసీ పత్రిక రెండు ఒకటిలో మనము అపరాధముల వలనను పాపముల వలనను చచ్చిన వారమై ఉండగా అన్నాడు. అంటే మనం అపరాధాలు చేసాం, మనం పాపాలు చేసాం. ఇటువంటి వారిని దేవుడు పాపములో నుండి, అంధకార సంబంధమైన అధికారములో నుండి, సాతాను అధికారములో నుండి విమోచించి విడుదల చేసి ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేసుకున్నాడు. ఇప్పుడు విమోచించబడినటువంటి వారు అయినటువంటి మనము ఎవరి సొత్తు అని మనం చదివితే, అని మనం ప్రశ్నించుకుంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయాన్ని మనం కనుక చదవగలిగినట్లయితే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదో వచనం, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న ఆత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు. అంటే ఒకప్పుడు మీరు ఎవరి సొత్తు? మీకు మీరుగానే మీ పాపానికి మీ దా మీ దేహాన్ని, మీ శరీరాన్ని, మీ అవయవాలను మీరు వాడుకున్నారు. ఇప్పుడు మీరు విమోచించబడ్డారు. ఎక్కడి నుండి? పాపము నుండి, లోకము నుండి, సాతాను అధికారము నుండి విమోచించబడ్డారు. ఇప్పుడు విమోచించబడినటువంటి మీరు ఎవరికి సొత్తు అని అంటే మీరు దేవునికి సొత్తు. అందుకనే ఇరవై వచనం అన్నాడు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి అన్నాడు. ఇప్పుడు విలువ పెట్టి కొనబడినటువంటి ప్రజలు ఎవరు సొత్తయ్యా అని అంటే, పేతురు గారు అంటాడు మొదటి పేతురు పత్రికలో ఒకటో అధ్యాయంలో, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయంలో, క్షమించండి, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, ఎక్కడి నుంచి పిలవబడ్డాం, ఎక్కడి నుంచి విమోచించబడ్డాం, ఎక్కడి నుంచి మనకు విడుదల కలిగిందంటే చీకటిలో నుండి విమోచించబడి ఆశ్చర్యకరమైన తన వెలుగు అనే క్రీస్తులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశము. అంటే పిలువబడిన వారు ఎలా చేయబడుతున్నారు? విమోచించబడిన వారు ఏం చేయబడుతున్నారు అంటే ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు. దేవుడు ఎందుకు విమోచించుకున్నాడయ్యా అనంటే పాపము నుండి వి పరిశుద్ధతలోనికి పిలవడానికి, పరిశుద్ధతలోకి వచ్చినటువంటి వారు ఆయన ప్రజలుగా లోకంలో జీవించడానికి. ఎంత గొప్ప ఆలోచన చూడండి. దీనిని ఇంగ్లీష్లో స్కీమ్ ఆఫ్ రిడెంప్షన్ అని అన్నారు. విమోచన పథకము. విమోచన అనేటువంటిది దేవుడే మనుషులు కలిగించాడు. ఎక్కడ నుండి అంటే పాపములో నుండి, అంధకార సంబంధమైన అధికారంలో నుండి, పాపపు దాస్యములో నుండి విమోచించి ఆయన తన ప్రజలుగా మనల్ని చేసుకున్నాడు. అందుకనే అపోస్తుల కార్యములు ఈ ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో అన్నాడు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘము అన్నాడు. సంఘము అంటే విమోచించబడినటువంటి ప్రజలు. సంఘము అంటే పాపములో నుండి పరిశుద్ధతలోకి పిలువబడినటువంటి ప్రజలు. సంఘం అని అంటే చీకటిలో నుండి వెలుగులోనికి పిలువబడినటువంటి ప్రజలు.
కాబట్టి దేవుడు తన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభుని లోకములో నుంచి వచ్చి పిలి పంపించి మనల్ని పాపములో నుండి విమోచించి పరిశుద్ధతలోనికి తీసుకొచ్చి పరిశుద్ధులుగా ఉండుటకు, పరిశుద్ధ పరచబడి పరిశుద్ధులుగా ఉండుటకు పిలిచాడు. కాబట్టి పిలువబడినటువంటి మనము, విమోచించబడినటువంటి మనము దేవుని కొరకు నీతియుక్తమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవించాలని, అలా పిలువబడిన వారినే సంఘము అని అన్నది. ఆ సంఘము క్రీస్తు ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించాడని, అంటే నిన్ను నన్ను దేవుడు తన కుమారుడైనటువంటి క్రీస్తు రక్తము చేత కొని ఉన్నాడని మనం గ్రహించాలని దేవుని గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. దేవుడు మనల్ని కొనుక్కున్నాడు. అంత మాత్రమే కాదు, మొదటి కొరింథీ ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం అంటాడు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనల్ని విమోచించుకున్నాడు. అంటే మన అపరాధాలను క్షమించాడు, మన పాపాలను క్షమించాడు, ఆయన కొరకు ప్రత్యేకపరుచుకున్నాడు, దేవుని సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు. కాబట్టి ఆయన ప్రజలుగా మనం బ్రతుకుదాం. ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంఘము. మీరు ఆలోచించేయండి. సంఘం అంటే మీరు ఏదో అనుకుంటున్నారేమో. చాలామంది మీ చర్చి ఏదండి అని అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, అదిగోండి అదే మా చర్చి అంటారు. అంటే ఒక భౌతిక సంబంధమైన కట్టడాన్ని చూపించి ఇదే మా చర్చి అని అంటారు. చర్చ్ క్రొత్త నిబంధన గ్రంథము గ్రీకు భాషలో రాయబడింది. ఈ గ్రీకు భాషలో రాయబడినటువంటి క్రొత్త నిబంధనలో సంఘము అనే పదానికి ఎక్లీషియా అనే పదాన్ని వాడారు. ఎక్లీషియా అంటే బయటకు పిలువబడిన ప్రజలు, బయటకు పిలువబడిన వారు అని అర్థం. ఎక్కడ నుండి? సాతాను అధికారములో నుండి. ఎక్కడ నుండి? పాపములో నుండి. ఎక్కడ నుండి? చీకటి సంబంధమైన జీవితంలో నుండి పిలువబడి దేవుని రాజ్య నివాసులుగా చేయబడ్డారు. అందుకనే ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయంలో నీవు ప్రతి జాతి వంశములోను, ప్రతి జాతి వం ప్రతి వారిలోను నీవు మనుషులను కొని దే దేవునికి యాజకులుగాను సొత్తైన ప్రజలుగాను చేసితివి అన్నాడు. చేసింది ఎవరో? యేసుక్రీస్తు ప్రభు. ఎవరికి? దేవునికి. ఎలా ఉండడానికి? ఆయన ప్రజలుగా ఉండడానికి. కాబట్టి క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘంలో మీరు ఉన్నారా లేదా? విమోచించబడినటువంటి మీరు విమోచకుడు సంపాదించిన సంఘంలో ఉన్నారా లేదా? అది మీరు ఆలోచన చేయవలసిన విషయం. విమోచించింది ఎవరో? యేసుక్రీస్తు ప్రభు. మీకోసం ప్రాణం పెట్టింది ఎవరో? యేసుక్రీస్తు ప్రభు. మీకోసం రక్తం కార్చింది ఎవరో? యేసుక్రీస్తు ప్రభు. మీకోసం సిలువ వేయబడింది ఎవరో? యేసుక్రీస్తు ప్రభు. మీకోసం ప్రాణం పెట్టింది ఎవరో? యేసుక్రీస్తు ప్రభు. మీకోసం పరలోకంలో స్థలాలు సిద్ధపరుస్తున్నది ఎవరో? యేసుక్రీస్తు ప్రభు. మీకోసం పరలోకం నుండి మరొకసారి మధ్యాకాశానికి రాబోతున్నది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. అంత మాత్రమే కాదు, సంఘాన్ని క్షేమంగా తీసుకువెళ్ళి తండ్రికి అప్పగించబోయేది కూడా యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడు ఇన్ని మన కొరకు చేసిన ప్రభు కట్టిన సంఘంలో నీవు ఉన్నావా లేదా, నేనున్నానా లేదా అనేది ఆలోచన చేసి రక్షణ అందుకనే అపోస్తుల కార్యగ్రంథం నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో ఆకాశము క్రింద ఇయ్యబడిన ఏ నామమునను ఏ మనుష్యుని నామములోనైనను రక్షణ కలగదు, కానీ ఈ నామముననే మనము రక్షణ పొందవలెను. ఏ నామము? క్రీస్తు నామము. అందుకనే యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనంలో అంటాడు, మీరు యేసు దేవుని కుమారుడని నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లును ఇవి రాయబడిన అన్నాడు. మనుష్యుడికి జీవం ఎక్కడుందంటే క్రీస్తు నామములో ఉంది. చాలామంది ఏ సంఘం అయితే ఏంటండి, ఎక్కడైనా దేవుడే కదండి, ఎక్కడైనా వాక్యమే కదండి, ఎక్కడైనా పాటలే కదండి, ఎక్కడైనా ఆరాధనే కదండి, ఎక్కడైనా ఏదైనా అనే పదం బైబిల్ దగ్గరికి తేకండి దయచేసి. ఎక్కడైనా ఏదైనా ఏదైనా ఒకటే అనుకుంటే, ఏదైనా ఒకటే అనుకున్నప్పుడు దీన్ని ఆయన ఇవ్వడం అంత అవసరం దేవునికి ఏముంటుంది? ఏదైనా చేసుకో అనొచ్చు కదా. ఆలోచన చేయండి నా ప్రియమైన సహోదరి సహోదరులరా. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు. విమోచించబడిన ప్రజలే ఆయన సంఘము, అనగా క్రీస్తు సంఘము. ఆ సంఘంలో నీవు ఉన్నావా? ఆ సంఘంలో నువ్వు చేర్చబడ్డావా? మొదటి శతాబ్దపు కాలంలో అపోస్తుడైనటువంటి పేతురు గారు ప్రసంగం చేయగా మూడు వేల మంది విమోచించబడ్డారు. మూడు వేల మంది విమోచించబడి సంఘములోనికి చేర్చబడినట్లుగా అప్పటి నుండి ఆ మారు మనసు పొందుతున్నటువంటి వారిని ప్రభువు వారితో చేర్చుచుండెను అని అంటాడు అపోస్తుల కార్యం రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో. కాబట్టి ప్రభువులోకి నువ్వు చేర్చబడ్డావా? విమోచించబడ్డావా? ఆయన రక్తంలో కడగబడ్డావా? పాపక్షమాపణ నొందావా? క్రీస్తు సంఘంలో చేర్చబడ్డావా లేదా? మీరు ఈ ఆలోచన చేయండి. ఎందుకనంటే మన జీవం ఏపాటిది, ఎంతలో కనబడి అంతలో ఆవిరైపోయేటువంటిది అన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు ఎవరము ప్రభు పిలుపుని అందుకుంటామో మనకి తెలియదు. కానీ ప్రభు పిలుపు మన యొద్దకు రాక మునుపు, మన సమయము రాక మునుపు, నేడే రక్షణ దినము, మిక్కిలి అనుకూల సమయం. మీరు ప్రభువుని తెలుసుకోనండి, గ్రంథాన్ని పరిశీలన చేయండి. ఏ సంఘము నిజమైనదో, ఏ సంఘము సత్యమైనదో, ఏ సంఘం కొరకు ప్రభు ప్రాణం పెట్టాడో, ఆయన ఏ సంఘాన్ని కడతానని చెప్పాడో, మరియు నువ్వు పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదనని ప్రభు ఖచ్చితమైన మాటలతో చెబితే, ఏదైనా సంఘమాన్ని నువ్వు అంటున్నావంటే నువ్వు భ్రమపరుతున్నావేమో, భ్రమపరుచు ఆత్మని ఎందు ఉందేమో ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఏది వాస్తవమో, ఏది సత్యమో, ఏది బైబిల్కు అనుకూలంగా ఉందో మీరు ఆ విషయాలు తెలుసుకుని ప్రభువులో స్థిరపడి ప్రభువులోకి వచ్చి క్రీస్తు సంఘములో ఉండి ప్రభువునందు మీ మరణము, ప్రభువునందు మీ జీవితం ముగించబడాలని తెలియచేస్తూ ప్రభువులో ఉన్నటువంటి మనం స్థిరంగా ఉండాలని కోరుతూ ఈ పాఠము ద్వారా, విమోచన అనే పాఠము ద్వారా మీకు నేను తెలియపరిచేది ఏంటంటే, విమోచించబడినటువంటి నీవు విమోచకుని సంఘంలో ఉన్నావా లేదా ఆలోచన చేయాలని కోరుతూ, దేవుని చిత్తమైతే మరొక పర్యాయము మరొక అంశము ద్వారా మిమ్మల్ని కలవాలని ఆశిస్తూ, దేవుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు దేవునికి హృదయపూర్వక కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తూ మీలో ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక వందనములు.